Welcome to Pura local news. Karimnagar చరిత్రలో లేని విధంగా వరుసగా నాలుగు సార్లు గెలిపించిన కరీంనగర్ ప్రజలకు రుణపడి ఉంటానని, నా చివరి క్షణం వరకు ప్రజల కోసమే పనిచేస్తానని మాజీ మంత్రి కరీంనగర్ శాసనసభ్యులు gangula kamalakar అన్నారు. కొత్తపల్లి ఎంపీపీ పిల్లి శ్రీలత మహేష్ అధ్యక్షతన మండల పరిషత్ సర్వసభ్య సమావేశం మంగళవారం నిర్వహించగా mla gangula kamalakar ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పదిహేను సంవత్సరాల కాలంలో ఎమ్మెల్యేగా, మంత్రిగా కరీంనగర్ నియోజకవర్గాన్ని గొప్పగా అభివృద్ధి చేశానని తెలిపారు. వ్యవసాయం దండగా అనే పరిస్థితి నుండి వ్యవసాయం పండగ అనే పరిస్థితికి తీసుకొచ్చామని అన్నారు. ఇక ప్రభుత్వం ప్రజల పక్షాన ఉండాలని, జవాబుదారీగా పనిచేయాలని, ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటే పోరాడతామని అన్నారు. అన్నదాతలకు రైతు బంధు రుణమాఫీ ఈ నెల తొమ్మిదికే వేస్తామని అన్నారు. ఇక పంతొమ్మిదో తేదీ వచ్చినా వాటి ఊసే లేదని పేర్కొన్నారు. ప్రభుత్వంపై రైతన్నలు ఆశతో ఎదురు చూస్తున్నారని అన్నారు. ఇక గ్రామాల్లో ధాన్యం కొనుగోలు పూర్తి అయిన డబ్బులు ఇంకా రాలేదని, రైతులకు ఇస్తామన్న బోనస్ ఎప్పుడిస్తారో చెప్పాలని అన్నారు. ఆరు గ్యారంటీల అమలుకు వంద రోజుల వరకు ఎదురు చూస్తామని, ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటే నిరసన తప్పదని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ పిట్టల కరుణా రవీందర్, జెడ్పీ కోఆప్షన్ సభ్యుడు సాబీర్ పాషా, ఎంపీడీఓ శ్రీనివాస్ రెడ్డి, ఎంపీటీసీలు, ఆయా గ్రామాల సర్పంచ్లు, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
రుణమాఫీ చేస్తా అన్నారు. తొందర తొందర రుణం రుణం తీసుకోమన్నారు. రెండు లక్షల రూపాయలు ప్రజలు అడుగుతారు. ఇవి రెండు లక్షల రూపాయలు మీరు రుణం తీసుకోండి, నేను రుణమాఫీ చేస్తా అన్నారు. తొమ్మిదో తారీఖు చేస్తా అన్నారు. ఇవాళ పంతొమ్మిదో తారీఖు, ఇప్పుడు పద్దెనిమిది పంతొమ్మిదో తారీఖు ఉన్నది, పంతొమ్మిదో తారీఖు ఉంది. మరి ఏమైంది రుణమాఫీ? ఏమైంది రైతు బంధు? ఏడు వేల ఐదు ఇస్తాను ఆశపడ్డారు ఎకరానికి, రాలే. పోనీ కొనుగోలు అయిపోయింది, డబ్బులు ఎన్ని అకౌంట్లో పడ్డాయా? టంగ్ టంగ్ మేము ఉన్నప్పుడు మూడు రోజులకే టంగ్ టంగ్ వేసినాం. బోనస్ వస్తుందా? ఇవన్నీ డైలమాలో ఉన్నాయి. మేము అందరం ఒకటే కోరుకుంటున్నాం, కొత్త ప్రభుత్వాన్ని మేము ఆశీర్వదిస్తాం, స్వాగతిస్తాం, కానీ పనులు మాత్రం చేసే బాధ్యత మీ మీదే ఉన్నది. తొమ్మిదో తారీఖు అన్నారు, ఇంతవరకు చేయలే.
ఏం చేద్దాం ప్రజలకు? కాబట్టి ఈ మండల సమావేశం ద్వారా ఈ ప్రభుత్వానికి కూడా మేము ఒకటే చెప్తున్నాను, ప్రజా తీర్పును మేము శిరసావిస్తాం. కానీ మీరు కూడా ఈ ప్రభుత్వం కూడా, కొత్త ప్రభుత్వం కూడా ప్రజలకు ఏదైతే హామీ ఇచ్చి ప్రభుత్వంలోకి వచ్చారో, ఏదైతే హామీ ఇచ్చారో అది డెఫినెట్గా చేయాలని కోరుకుంటున్నాం. చేస్తే స్వాగతిస్తాం, చేయకపోతే నిరసిస్తాం, నిరసన చేస్తాం.
Thanks for watching Pura Local News. Your voice, local voice.
Pura Local, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా పూరా లోకల్ ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura local. Your choice for local voice. Pura local.